Welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే యాడ్ వచ్చేసరికి ఆర్గంజా ఫ్లోరల్ ప్రింట్స్ అయితే మీ కోటా శారీస్ ఏమి, ఇవన్నీ కూడా మనకు 700, 800లో మనం సేల్ అయితే జరిగింది ఆల్రెడీ. కానీ ఇప్పుడు మనకు స్టాక్ వచ్చేసరికి మనకి చాలా తక్కువ ప్రైస్లో ఇవ్వాలని మనం చాలా వరకు రిస్క్ చేసుకొని స్టాక్ తెప్పించడం జరిగింది. ఈ శారీస్ అన్నీ ఇప్పుడు ugadhi, ramadan సందర్భంగా ఏంటంటే ఎంత తక్కువ అంటే 990 రూపీస్కి 3 శారీస్ అయితే పెడుతున్నామండి. ఇవన్నీ ఎవరు కావాలన్నా కూడా చాలా ఫాస్ట్గా వచ్చి తీసుకోండి. 990కి 3 శారీస్ మంచి ఆఫరు. ఎవరైనా టీచర్స్ అయినా సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చండి. 3 శారీస్ వచ్చి 990 రూపీస్, మంచి ఆఫర్ ఉందన్నమాట. ఈ ఆఫర్ని మాత్రం ఎవరు మిస్ చేసుకో. కోటా శారీస్ ఉంటాయి, ఆర్గంజాస్ ఉంటాయి, వీటిల్లో మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, చందేరీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ స్టైల్ శారీస్ అన్నీ మొత్తం ఓన్లీ 990 రూపీస్కి 3 శారీస్. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి ఆఫర్. ఇది స్టాక్ ఉన్నంత వరకే పెడతాము. ఎవరైనా ఉంటే వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్ మీకు ఎక్కడ దొరుకుతుంది అనమాట. ఈ రంజాన్, ugadhi సందర్భంగా ఆఫర్ అయితే ఉంది. మీరు సేల్ చేసుకోవాలి ఇంటి దగ్గర అనుకునే కస్టమర్స్ మాత్రం చాలా యూజ్ అవుతాయండి. మంచి శారీస్ అన్నమాట, చాలా బాగుంటాయి. అంటే ఆఫీస్ వేర్ కూడా మంచి శారీస్. ఎవరికన్నా కావాలంటే ఇమీడియట్గా వచ్చి తీసుకోండి. Thank you.